Akkineni hero Naga Chaitanya, heroine Sobhita Dhulipalla గత రెండేళ్లుగా డేటింగ్లో ఉన్నారంటూ ఎన్నో వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అయిన విషయం తెలిసిందే. ఇక సమంతతో రెండు వేల ఇరవై ఒకటిలో చైతన్య విడిపోయారు. ఆ తర్వాత శోభితాతో ప్రేమలో పడ్డారనే సమాచారం సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టింది. ఇక ఈ విషయంలో naga chaitanya కానీ శోభిత కానీ ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదు. ఇక ఈ ఆగస్టు ఎయిత్న వీరి ఎంగేజ్మెంట్ జరిగింది. అందుకు సంబంధించిన ఫోటోలు ఒక్కసారిగా సోషల్ మీడియాలో వైరల్ అవడంతో వాటిని చూసిన అందరూ షాక్ అయ్యారు. ముందుగా ఎటువంటి ప్రకటన చేయకుండానే ఈ వేడుకను అక్కినేని కుటుంబం ఎంతో ఘనంగా నిర్వహించింది. అయితే తన కుమారుడి ఎంగేజ్మెంట్ను అంత హడావిడిగా చేసేందుకు గల కారణాలను నాగార్జున గారు తాజాగా వెల్లడించారు. చైతన్య శోభిత పెళ్లి చేసుకోవాలని ఖచ్చితంగా అనుకున్నారు. అందుకే వారిద్దరికి నిశ్చితార్థం చేయాలని మేము అనుకున్నాం. అయితే ఆగస్టు ఎనిమిదవ తేదీన మంచి ముహూర్తం ఉన్నందుకే అప్పటికప్పుడు naga chaitanya శోభితల ఎంగేజ్మెంట్ను నిర్వహించాం. అందుకే హడావిడిగా వేడుక చేశామని స్పష్టం చేశారు నాగార్జున గారు. ఇక సమంతతో చైతన్య విడాకులు అయ్యాక డిప్రెషన్లోకి వెళ్ళాడని, చాలా బాధపడ్డాడని నాగార్జున గారు తెలిపారు. చైతన్య ఎక్కువగా తన ఫీలింగ్స్ బయటపెట్టడని, కానీ అతడు బాధతో ఉన్నాడని తనకు అర్థమయ్యేదని చెప్పారు. శోభిత వల్ల naga chaitanya మళ్ళీ ఆనందంగా ఉన్నాడని, అతడు మళ్ళీ నవ్వడం చూసి తమ కుటుంబం చాలా ఊరట పొందుతుందని నాగార్జున గారు చెప్పుకొచ్చారు. సమంతతో విడాకులు తీసుకున్నాక నాగ చైతన్యకు మా కుటుంబానికి అంత సులువైన సమయం కాదు అది. చైతును డిప్రెషన్లోకి వెళ్ళేలా చేసింది. ఇప్పుడు వాడు సంతోషంగా ఉంటే చాలంటూ చెప్పుకొచ్చాడు నాగార్జున గారు.